అందరికీ నమస్కారం. నేను మా ఊరి కథలు పత్తిపాటి రూపలత, తిరుపతి. తిరుమల, తిరుపతి ఇలా ఈ రెండు పేర్లు తలుచుకోగానే మనకు మనసంతా ఒక బలం వచ్చినట్లు చాలా ఉత్తేజభరితం అవుతుంది. నిజం కదండి. తిరుపతిని చూస్తూ ఉంటే ఆ అలిపిరి, అలాగే పాదాలు, పాదాల గుడి అంటేనే స్వామి పాదాలు గుర్తుకొస్తాయి. స్వామి పాదాలు పట్టుకుంటే మనకు మన గత జన్మలో చేసిన పాపాలన్నీ హరించుకుపోతాయి. ఇది కలియుగంలో నిజంగా జరుగుతున్న నిజం కదండి. అలా ఈ అలిపిరి చూడగానే పాదాలు గుర్తుకొచ్చి స్వామి పాదాల వెంకటేశ్వరుణ్ణి దర్శించుకుంటాం. అలాగే తిరుమలకు వెళ్ళేటప్పుడు తప్పనిసరిగా అలిపిరి మెట్ల ద్వారా వెళ్ళే ప్రతి ఒక్క భక్తుడు పాదాల వెంకటేశ్వర స్వామిని చూసి ఆ స్వామిని మొక్కి తిరుమల యాత్ర ఫలవంతం విజయవంతం కావాలని బయలుదేరుతాడు. ఈ అలిపిరి దగ్గరున్న వెంకటేశ్వర స్వామి చాలా మహిమాన్వితుడండి. పాదాలు వెంకటేశ్వర స్వామి అనేది ఆ గుడి చాలా పురాతనమైనది కదా. ఆ పాదాలను చూస్తుంటే, స్వామి పాదాలను పట్టుకుంటే మనకు అంత బలం వస్తుంది. కపిల తీర్థం తిరుపతి కొండ పాదంలో కొలువైన్న కపిల తీర్థం జలపాతం. కపిల తీర్థం కపిలేశ్వరుడు, వెంకటేశ్వరుడు ఈశ్వరుడు, వెంకటేశ్వరుడిలోనే ఈశ్వరుణ్ణి నింపుకున్న తత్వం అది కదా. తిరుమలకి క్షేత్రపాలకుడు శివుడే కదండి. కాబట్టి ఆ వెంకటేశ్వరుడిలోనే శివుడు నిక్షిప్తమై ఉన్నాడు. శివకేశవులు ఇద్దరూ ఒకటే, శివకేశవులకి భేదం లేదు, వారిద్దరూ ఒక్కటే అన్న సత్యాన్ని ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాలి. అందుకే వెంకటేశ్వరునికి తిరుమల క్షేత్రపాలకుడుగా శివుడు. ఈ నిజం ఎంత అందమైనదో కదా, ఎంత అద్భుతమైనదో కదా. ఇది మాల్వాడిగుండం జలపాతం. మాల్వాడిగుండం జలపాతాన్ని చూస్తే మనకు అన్నమయ్య సినిమాలో ఆ జలపాతమే గుర్తుకొస్తుంది కదా. తిరుమల అడవుల్ని గమనిస్తే ప్రతి ఒక్క వృక్షము ఒక మునిపుంగవునిలాగా అనిపిస్తుంది. ముని తపోబలంతో బలోపేతమైన తిరుమల కొండలు ప్రతి ఒక్క చెట్టు పుట్ట సాధు పుంగవుల స్పర్శే. అలా చూస్తేనే మనకు పుణ్యాన్ని ప్రసాదించే తిరుమల గిరులు. తిరుమల గిరుల్లోని మనం తిరుమలకు వెళ్ళిన తర్వాత పువ్వులను చూస్తూ ఉంటాం కదా, కానీ ఒక్కటి కూడా తెంపరాదు, అలాగే తలలో ధరించరాదు. తిరుమలలోని పువ్వులన్నీ స్వామి సేవకే అని స్వామి వెంకటాచల మహత్యంలోనే ఉంది. అంటే తిరుమలలో ఆడవారు భక్తులు పువ్వులు ధరించి తిరగరాదు. స్వామి సేవలో తరించే.